Yadagirigutta స్వర్ణ విమాన గోపుర మహాకుంభాభిషేకం కార్యక్రమానికి కేసీఆర్కి ఆహ్వానం తెలిపారు. అనంతరం జరిగే yadagirigutta బ్రహ్మోత్సవాలకు రావాల్సిందిగా పూజారులు ఆహ్వానం పలికారు. నాటి కేసీఆర్ ప్రభుత్వం పునర్నిర్మాణం సందర్భంగా ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన yadagirigutta శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన స్వర్ణ విమాన గోపురానికి ఈ నెల 23న మహాకుంభాభిషేకం కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, yadagirigutta పునర్నిర్మాణకర్త, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను ఆలయ పూజారులు మర్యాదపూర్వకంగా కలిసి ఆహ్వానించారు.